దేశం రిపబ్లిక్ డే వేడుకలకు ముస్తాబవుతోంది. ఢిల్లీలో అయితే రాష్ట్రపతి, ప్రధానమంత్రి సహా ప్రజా ప్రతినిధుల సమక్షంలో జరిగే గణతంత్ర వేడుకలు ఎంతో ప్రత్యేకం. మరి ఇంతకీ రిపబ్లిక్ డే జనవరి 26నే ఎందుకు చేస్తారు? రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు చేశారు కాబట్టి అంటారా? అలా అయితే 1949 నవంబర్ 26న ప్రవేశపెట్టిన రాజ్యాంగాన్ని 1950 జనవరి 26నే ఎందుకు అమలు చేసినట్లు? అసలు రిపబ్లిక్ డే పరేడ్లో ఉండే ఆర్డర్ ఏంటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 26నే రిపబ్లిక్ డే నిర్వహించడానికి ఓ కారణముంది. అదే పూర్ణ స్వరాజ్ డిక్లరేషన్. బ్రిటిష్ ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సహా స్వాతంత్ర పోరాట యోధులు 1930 జనవరి 26న సంపూర్ణ స్వాతంత్ర్యానికి పిలుపునిచ్చారు. ఆ డిక్లరేషన్ అయిన తేదీకి 1950 జనవరి 26తో 20 ఏళ్లు పూర్తవుతాయనే నేపథ్యంతో ఆ తేదీన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ రిపబ్లిక్ డేగా నిర్వహించడం మొదలుపెట్టారు. అలా 1950 జనవరి 26న 18,362 ఖర్చుతో తొలి గణతంత్ర వేడుకలను నిర్వహించారు. గవర్నర్ జనరల్ ఫ్లాగ్ స్థానంలో ప్రెసిడెంట్ ఫ్లాగ్ ఎగరవేసి 31 గన్ సెల్యూట్ తో మన భారతదేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. ఇక ఈ రిపబ్లిక్ డే కోసం చేసే పరేడ్ కు దాదాపుగా ఏడాది ముందు నుంచే ప్రాక్టీస్ మొదలవుతుంది. పరేడ్కు ఎంపికైన వారికి జూలై నుంచే ట్రైనింగ్ ఇవ్వడం మొదలు పెడతారు. ఇక రిపబ్లిక్ డే రోజున తెల్లవారుజామున 3 గంటలకే వెన్యూకి చేరుకుంటారు. అప్పటికే సుమారు 600 గంటలు వీరు ప్రాక్టీస్ చేసి ఉంటారు. ఇక ఈ ఏడాది రిపబ్లిక్ డే వేడుకల్లో చీఫ్ గెస్ట్ గా ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంతో పాల్గొననున్నారు. రిపబ్లిక్ డే నాడు జాతీయ గీతం పాడేటప్పుడు ప్రారంభానికి ముందు చివర్లో గన్ షాట్స్ ఉంటాయి. ఆ గన్ షాట్స్ కోసం ఉపయోగించే కెనాన్స్ ఎప్పుడువో తెలుసా? 1941 నాటివి. ఆర్మీకి చెందిన అన్ని ఫార్మ్లో ప్రోగ్రామ్స్ లోనూ వీటినే ఉపయోగిస్తారు. General commanding officer, mounted cavalry, camel contingent, mechanised column అంటే ఇండియన్ ఆర్మీకి చెందిన లెఫ్టినెంట్ వెపన్స్, ఎక్విప్మెంట్ టెక్నాలజీ మొదలైన వాటి ప్రదర్శన, ఆ తర్వాత యుద్ధ ట్యాంకుల ప్రదర్శన, ఆపై వివిధ రెజిమెంట్లకు చెందిన జవాన్ల కవాతు, మోటార్ సైకిళ్లపై సైనికుల విన్యాసాలు, ఆ తర్వాత వాయుసేన ఫ్లై పాస్ట్. ఇది రిపబ్లిక్ డే నాడు ఉండే ఆర్డర్. రాయసీనా హిల్స్ లో మొదలై కర్తవ్య పథ్ మీదుగా ఇండియా గేట్ దాటుకుని ఎర్రకోట వరకు పరేడ్ సాగుతుంది. ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వెంటనే వేటి న్యూస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. వేటి న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.